హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నేనైతే ఇంట్లో పూజ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఆ దేవుడు అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మాకు తులసి కోట అన్నమాట. చాలా అంటే చాలా ఈరోజు ప్రత్యేకమైన రోజు కాబట్టి టెంపుల్ కూడా వెళ్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే వెళ్దాం అనేసరికి మా అక్క పిలిచి వాయనం అయితే ఇచ్చింది ఫ్రెండ్స్. ఈరోజు వాయనం తీసుకున్న వారికి, ఇచ్చిన వారికి చాలా మంచి జరుగుతుంది, చాలా మంచిది ఫ్రెండ్స్. నాకు చాలా చాలా బాగా అనిపించింది అనమాట. అలాగే వచ్చేదారిలో అయితే షాప్ టెంపుల్కి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. చూడండి, ఫుల్ రష్గా ఉంది ఈరోజు టెంపుల్ మొత్తం.
శ్రీ పరమేశ్వర శ్రీ మహావిష్ణురాజ్ఞయా.
అలాగే ఇక్కడైతే వరలక్ష్మి వ్రతం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా ప్రత్యేకమైన రోజు కాబట్టి ఫుల్ పబ్లిక్ ఉన్నారు. అలాగే ఈరోజు శుక్రవారం కాబట్టి ఇంకా ఎక్కువ ఉన్నారు ఫ్రెండ్స్. నేనైతే టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసేసుకొని అయితే షాప్కి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. షాప్లో కూడా దీపం ముట్టించుకున్నాను. అలాగే అందరికీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.